Hi, this is Mahisha. Welcome to Y K Health. చాలామంది ఇటీవల దంత సమస్యలతో బాధపడుతున్నారు. పళ్ళు కట్టించుకోవడంపై ఉన్న సందేహాలు, సమస్యలు పరిష్కరించడానికి మన YK స్టూడియోలో ప్రముఖ prosthodontist doctor Bhavan Chand M D S P H D ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. మరి సార్తో మీరు కూడా మాట్లాడాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే sir, welcome to our studio.
నమస్తే madam.
Sir, ప్రస్తుతం మనకి పళ్ళు పంటి సమస్యలకి ఎన్నో రకాల పరిష్కారాలు వస్తున్నాయి.
ఎస్
సో వాటిల్లో పళ్ళు ఊడిపోతా లేదా ఎనీ కేస్ పళ్ళు లేనప్పుడు మళ్ళీ కట్టించుకోవటం రీప్లేస్మెంట్.
ఎస్ అవును.
అసలు ఈ రీప్లేస్మెంట్ అనేది ఎప్పుడు చేస్తామో, ఎందుకు చేయాల్సి వస్తుంది, ఒకసారి వివరించండి.
సో పన్ను ఊడిపోయిన తర్వాత మనకి ఇమీడియట్గా రీప్లేస్మెంట్ చేయించుకోవాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్ మేడం. అది first and foremost. So replacement చేయించుకోకపోతే ఏమవుతుందంటే మనకి ఒకటి ఫస్ట్ థింగ్ తినడం కష్టమైపోతుంది. సో ఒక్క పన్ను పోయినా సరే it is tough to, మనకి ముందు పన్ను పోయిందనుకోండి ఏమైనా యాపిల్ తినాలన్నా కష్టమే, వెనకాల పన్ను పోయిందనుకోండి కొరికింది నవలడం కష్టం. సో అది అక్కడ స్టార్ట్ చేస్తే తినడం కష్టం, ప్లస్ ఇంకా వచ్చేసి మనకు వెనకాల పళ్ళు పొజిషన్ మారిపోవటం, ఇంకా ఎక్కువ పళ్ళు పోయినప్పుడు ఏంటంటే బుగ్గ లోపలికి వెళ్ళిపోవటం జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో రీప్లేస్మెంట్ అనేది మ్యాండేటరీ మనకి పన్ను ఏ ఏ రీజన్తో తీయించుకున్న తర్వాత అయినా సరే.
ఓకే ఓకే సార్. సో అంటే అసలు ఇప్పుడు మనకి పళ్ళు కట్టించుకోవటానికి మెయిన్ ఆప్షన్స్ ఏముంటాయి సార్?
సో ఆప్షన్స్ అనేవి మేము మెయిన్గా చెప్పే త్రీ ఆప్షన్స్ మేడం. ఫస్ట్ వచ్చేసేపాటికి ఎప్పటి నుంచో పురాతకాలం నుంచి వాడుతున్నది సింప్లెస్ట్ థింగ్ is తీసి పెట్టుకోవటం పళ్ళ సెట్ అని. సో అది ఒక అపోహ ఏంటంటే ఫుల్ సెట్ అయితే తప్ప తీసి పెట్టుకునేది పెట్టుకోలేరు అనేది ఒక అపోహ ఉంది సొసైటీలో. సో అలా కాకుండా ఇప్పుడు కొంతమంది పర్మనెంట్ ఆప్షన్స్కి వెళ్ళలేకపోవచ్చు. సో వాళ్ళకి ఏంటంటే మన సింగిల్ టూత్ కూడా తీసి పెట్టుకునే పళ్ళ సెట్ అనేది ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. So that is one very important thing.
Okay okay
So again with positives comes negatives. So negatives వచ్చేసేపాటికి నేను అన్నట్టు పేరులోనే ఉన్నట్టు ఏ రోజుకి ఆ రోజు తీసేసి మళ్ళీ వాష్ చేసి మళ్ళీ పెట్టుకోవటం. సో వీటిలో టైం లాగ్ కానివ్వండి, మెయింటెనెన్స్ కష్టం అవటం వల్ల కానివ్వండి, మాట కష్టం అవటం వల్ల జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అగైన్. అది ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్ వచ్చేసేపాటికి ఒక పన్ను లేదు, పక్కన అటు ఇటు పళ్ళు రెండు స్ట్రాంగ్ పళ్ళు ఉన్నాయి. సో ఆ రెండింటిని సపోర్ట్ తీసుకుని బ్రిడ్జ్ అంటాం అనమాట.
okay okay
So three unit bridge. So మధ్యలో ఒక పన్ను లేకపోతే అటు ఇటు సపోర్ట్ తీసుకుని చేస్తాం.
okay
so ఆ రెండు పళ్ళు పిల్లర్స్లా యాక్ట్ చేస్తాయి, ఇది మధ్యలో బ్రిడ్జ్ లాగా ఉంటుంది.
okay
So this stays for pretty much long time. So long term మనకు ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాడే పేషెంట్స్ ఉన్నారు.
అవును ఉంటుంది. Okay
This is one thing. Third thing వచ్చేసేపాటికి implants. So latest గా మనం లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి మేము చేయడం జరుగుతుంది.
okay ఓ ఓకే
ఇంప్లాంట్స్ ఏంటంటే పక్క పళ్ళు అరగదీయాల్సిన అవసరం లేకుండా ఎక్కడైతే పన్ను లేదో ఆ ప్లేస్లో చిన్న స్క్రూ లాంటిది, టైటానియం స్క్రూ లాంటిది ప్లేస్ చేసి రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది.
Right, okay sir. ఇప్పుడు మీరు మనం మాట్లాడుకుంటున్నట్టు ఈ ఇంప్లాంట్ గురించి కాకుండా రిమూవబుల్ అండ్ ఫిక్స్డ్ వీటి గురించి ఒకసారి ఎలాబరేట్ చేయండి.
Yes, so that's what. So removable అంటే మనకి లోపల పక్క చిన్న ప్లేట్ లాగా వస్తుంది.
Okay.
So నాకు పన్ను సపోర్ట్ లేనప్పుడు ఎక్కడో చోట ఆధారం తీసుకోవాలి. నేను పెట్టే పన్ను దానికి ఏదైనా పక్క పళ్ళ సపోర్ట్ తీసుకోవాలి, లేదా చిగురు సపోర్ట్ తీసుకోవాలి. సో పన్ను సపోర్ట్ లేనప్పుడు ఎక్కువ ప్లేట్ అనేది వస్తుంది. ప్లేట్ వల్ల ఏంటంటే అగైన్ ఫుడ్ ఇరుక్కోవడం కానివ్వండి, మాట తడబడడం కానివ్వండి జరిగే ఛాన్స్ ఉంటుంది. And it's very less expensive, చాలా సింపుల్గా అయిపోతుంది, వన్ టూ డేస్లో ఇచ్చేయచ్చు. అండ్ చాలా నామినల్ కాస్ట్ ఉంటాయి అన్నమాట దానికి.
Okay okay sir.
Second part వచ్చేసేపాటికి బ్రిడ్జ్ అనమాట. బ్రిడ్జ్లో యాజ్ I said before పక్క పళ్ళు అరగతీస్తాం. సో అరగతీసినప్పుడు ఏమవుతుంది, మనకి at least one point five millimetres అనేది అరగతీస్తాం. సో enamel అనేది చుట్టూ ఉన్న స్ట్రాంగెస్ట్ పార్ట్ ఎనామెల్ అనేది మనం అరగతీయడం జరుగుతుంది.
Okay okay
అరగతీసినప్పుడు పన్ను వీక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ప్లస్ అరగతీసినందువల్ల ఏంటంటే కొన్నిసార్లు చిగురు దిగిపోయినప్పుడు సెన్సిటివిటీ వచ్చేసే ఛాన్స్ ఉన్నాయి. సో ఈ రెండిటికి మెయిన్ డిఫరెన్స్ అది, ఒకటి ఫిక్స్డ్, ఒకటి తీసి పెట్టుకునేది.
okay.
సో ఫిక్స్డ్లో ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే సెన్సిటివిటీ అనేది patients maybe over period of time, it cannot be immediately or oh five six years తర్వాత రావచ్చు. చిగుళ్ళు మెయింటైన్ చేయకపోతే ఫుడ్ స్టక్ అవ్వచ్చు.
అవును. Okay.
All this can happen, possibilities.
ఏది suggest suggestable sir?
So again hundred percent going for a fixed is much suggestable, ఎందుకంటే కంఫర్ట్ జోన్.
Okay okay ఓకే.
సో వాళ్ళు తీయాల్సిన అవసరం లేదు, కంఫర్టబుల్గా ఉంటారు. So any time any given situation fixed is better. And constraint వచ్చేసేపాటికి ఒకటి కొన్నిసార్లు పక్క పళ్ళు స్ట్రాంగ్గా లేవు అనుకుందాం, ఆర్ పక్క పళ్ళు మేబీ ఇంకా అంత సపోర్ట్ ఇవ్వట్లేదు. సో ఎక్స్ట్రా పళ్ళు అరగదీయాల్సిన అవసరం. సో కొంతమంది ఏంటంటే అన్ని పళ్ళు అరగదీయటం ఎందుకు సార్, నేను ఈ ఒక్కటి తీసి పెట్టుకునేది పెట్టించుకుంటే సరిపోతుంది కదా అని అన్నప్పుడు అది ఒక ఆప్షన్.
అవును అవును. ఓకే.
రెండోది వచ్చేసేపాటికి కాస్ట్. సో ఇది చాలా నామినల్గా అయిపోతుంది యాజ్ I said తీసి పెట్టుకునేది. ఫిక్స్డ్ ఏంటంటే yeah it is little expensive.
Expensive. Okay.
Yeah
అంటే ఇప్పుడు ఒక్క పన్నే ప్రాబ్లం అయినప్పుడు ఆల్ మొత్తం అంతా సెట్ అంతా పెట్టుకోవడం అనేది అది ఎక్కువ ఇబ్బంది కదా సార్. ఒక పన్నుకి నీడ్ అయినప్పుడు ఫిక్స్డే better.
yes, ఎప్పుడైనా ఫిక్స్డే better madam.
Okay okay.
So తీసి పెట్టుకునేది సింగిల్ పన్ను కూడా చేయొచ్చు చేయొచ్చు that's that's main point.
చేయొచ్చు. Okay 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 okay.
ఎందుకంటే అది నేను అన్నాను కదా, సో సొసైటీలో ఉన్న అపోహ అది.
అదే నాకు డౌట్ వచ్చి.
సో తీసి పెట్టుకునేది పళ్ళ సెట్ అంటే పురాతకాలం నుంచి ఏంటంటే పెద్దలు వాడే సెట్ మనం చూస్తూ ఉన్నాం.
అవునవును. మొత్తం అవునవును.
సో ఆ సెట్ కాకుండా సింగిల్ పన్ను ముందు పన్ను కానీ వెనకాల పన్ను పెట్టించుకోవచ్చు.
ఆహాహా! okay.
Yeah, it can be done.
Okay. అచ్చా!
So again నెగిటివ్స్ అనేవి చిన్న చిన్నవి ఉంటాయి.
okay. అవును.
మనం ఓవర్కమ్ అవ్వగలిగితే మాకు చాలామంది పేషెంట్స్ తీసి పెట్టుకుని సింగిల్ పన్నులు పెట్టుకుని హ్యాపీగా తింటున్న సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి.
అవునవునవును. ఓకే. Okay. Done done. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు రీప్లేస్మెంట్ చేయాల్సి వచ్చినప్పుడు ఒక age ఫ్యాక్టర్ని ఎంతవరకు కన్సిడర్ చేస్తారు?
Yes yes
Health పరంగా వాళ్ళు ఎటువంటి కండిషన్స్లో ఉండాలి?
ఎస్ సో ఇప్పుడు పన్ను ఊడిపోయిన సిచ్యువేషన్ అనేది చాలా important. For example, if the patient is diabetic, so sugar levels ఎక్కువ ఉన్నాయనుకోండి, సో వాళ్ళకి పన్ను కదిలిపోయి ఊడిపోతుంది.
Okay okay.
సో కదిలిపోయి ఊడిపోయినప్పుడు పక్క పళ్ళు ఎంత స్ట్రెంగ్త్ స్ట్రాంగ్ ఉన్నాయి అనేది మనం చూసుకుంటాం. సో ఎక్కువ స్ట్రాంగ్గా లేవనుకోండి, then bridge option అనేది less chances. So failure chances ఎక్కువ అనేది మనం డయాగ్నోస్ చేస్తాం.
Yes yes.
సో ఆ సిచ్యువేషన్స్లో ఒకటి. And coming to the age, age plays a very less role compared to me. So I'm specialist in prosthodontics, so replacements స్పెషల్గా we generally don't give preference to the age.
Okay okay. Okay okay.
కానీ మాకు పేషెంట్స్ ఏమంటారు, పెద్దాళ్ళు, బాబు నాకు అరవై డెబ్బై ఏళ్ళు వచ్చాయి, ఇప్పుడు నాకు పళ్ళు పెట్టుకుని ఏం చేస్తా, వాళ్ళకి ఎక్కువ అవసరం అయ్యేదే ఆ ఏజ్లో, రైట్?
ఆ ఏజ్లో.
సో బేసిక్గా ఏంటంటే సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ అప్పుడు నవిలి తినగలిగితే వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, ఓవరాల్ అరుగుదల బాగుంటుంది, Health అనేది బాగుంటుంది.
అవునవును. Okay okay.
So I go the other way round. చిన్నాళ్ళకి పళ్ళు కావాలి, పెద్దాళ్ళకి పళ్ళు అవసరం లేదనేది that's not right.
అనేది ఉండదు. Diabetic అయినప్పుడు extra care తీసుకొని Sugar levels మనకి కంట్రోల్ పెట్టుకొని చేస్తారు.
Extra care, extra care అంతే, that's it. కంట్రోల్లో పెట్టుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ప్లాన్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది.
Definitely sir.
Yeah,
so మరి చూస్తున్నారు కదండి, dental రీప్లేస్మెంట్కి సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా, dental కి సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా మనకి డాక్టర్ భవన్ చంద్ గారు వారి సలహాలు ఇస్తున్నారు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీరు కూడా షేర్ చేసుకోవచ్చు మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే. సార్, మరి ఇప్పుడు మనం రీప్లేస్మెంట్ చేసుకున్నప్పుడు అది ఎంతకాలం, ఎంత లాంగ్ వరకు అది ఉంటుంది?
yes,
మామూలు పళ్ళకే కేర్ తీసుకోవడం చాలా important.
exactly, yes,
అలాంటప్పుడు రీప్లేస్మెంట్కి ఇంకెంత కేర్ తీసుకోవాలి, అదొకసారి వివరించండి.
sure. So care అనేది మాత్రం చాలా important. So you give the you ask the right question. ఇప్పుడు ఏంటంటే మేడం, న్యాచురల్గా వచ్చిన పళ్ళకే మనకి గ్యారంటీ కానీ ఎంతకాలం ఉంటాయో అనేది మనకి ప్రాపర్గా అసెస్ చేసుకోలేనప్పుడు, సో ఎందుకు నేను క్వశ్చన్ అడిగేది ఒకటే పేషెంట్స్ని, సో మీ పన్ను ఎందుకు ఊడిపోయింది?
సార్ అనేది అవును,
Lack of maintenance. So రేపు పొద్దున అదే ల్యాక్ ఆఫ్ మెయింటెనెన్స్ కానీ ప్రాబబ్లీ అదే అశ్రద్ధ కానీ ఉంటే నేను ఎంత అద్భుతమైన క్రౌన్లు ఇచ్చినా సరే, నేను ఎంత అద్భుతమైన ఇంప్లాంట్లు ఇచ్చినా సరే, రేపు పొద్దున అది ఎక్కువ కాలం సస్టైన్ అవ్వకపోవచ్చు, right?
దీనికి
So this is one side of the coin. Other side ఏంటంటే నీట్గా మెయింటైన్ చేసుకుంటూ రెగ్యులర్గా ఫ్లాస్ చేస్తూ, ఫ్లాస్ అంటే పళ్ళ మధ్యలో ఏదైనా స్టక్అప్ అయిపోయింది అనుకోండి, టూత్ పిక్స్ కానీ అలాంటివి వాడకుండా ఫ్లాస్ అని ఉంటుంది.
పాచి ఇరుక్కున్నప్పుడు తీసుకో. ఓకే, మనకు ఒక thread టైప్లో అవును అవును అవును.
Exactly, yes, very true, very true. So medicated floss అంటాం.
ఓకే
సో మెడికేటెడ్ ఫ్లాస్ వాడుకుంటూ రెగ్యులర్గా గమ్ అనేది మెయింటైన్ చేస్తూ, ఫుడ్ ఏమైనా స్టక్అప్ అయినప్పుడు ప్రాపర్ క్లీనింగ్ చేస్తూ, సిక్స్ టు ఎయిట్ మంత్స్కి ఒకసారి dentist ని విజిట్ చేస్తూ, ఇలాంటివన్నీ కరెక్ట్గా ఉంటే ఎంత కాలమన్నా ఉంటాయి పళ్ళు అనేది.
Okay. Okay. Fine.
ఇన్నేళ్ళు ఉంటాయి, రెండేళ్ళే, పదేళ్ళే, పదిహేను ఏళ్ళే అనేది అయితే ఎప్పుడు లేదు అసలు.
Okay sir. అంటే ఇప్పుడు ఈ ఫ్లాస్ వాడటం వల్ల అది గ్యాప్ వస్తుంది అనేది ఒక అపోహ సార్, అది నిజమేనంటారా?
ఎస్. సో ఫ్లాస్ వాడటంలో కూడా there is a technique.
Okay.
Okay, so డైరెక్ట్గా ఫ్లాస్ని పళ్ళ మధ్యలో దింపేసి ఇన్సర్ట్ చేసి వాళ్ళు చిగురిని ఇంజ్యూర్ చేసేలాగా అయితే లేని గ్యాప్ అనేది ఫామ్ అవుతుంది. బట్ చిగురికి పన్నుకి మధ్యలో ఉన్న గ్యాప్ని క్లీన్ చేసుకోవటానికి మాత్రమే ఫ్లాస్.
ఓకే. ఆహాహా!
ఓకే, అండ్ ఇప్పుడు ఏంటంటే మీరు అడిగిన క్వశ్చన్కి మనకి మార్కెట్లో దొరికే ఫ్లాస్ ఉన్నాయి కదా మేడం, ఒక సైడ్ ఫ్లాస్ వచ్చి ఇంకో సైడ్ టూత్ పిక్ ఇస్తున్నారు.
ఓకే. అవును. Okay. okay.
Okay, so most of the patients ఏం చేస్తున్నారు, ఫ్లాస్ వాడటం కొంచెం అంటే ఓపిక్గా వాడాలి ఫ్లాస్, నీట్గా కొంచెం కూర్చుని నీట్గా మనం వాడుకోగలిగితే పర్ఫెక్ట్.
okay. అవును. అవునవునవును. ఓకే. ఓకే.
సో అంత ఓపిక లేక అదర్ సైడ్ టూత్ పిక్ వాడుతున్నారు.
వాడుస్తా. అవును.
టూత్ పిక్ వాడటం వల్ల ఏమవుతుంది, లేని గ్యాప్ ఫామ్ అవుతుంది.
ఓకే.
లేని గ్యాప్ ఫామ్ అవటం వల్ల ఫుడ్ ఇరుక్కోవడం పెరుగుతుంది.
అవును.
So this again a cycle.
అదే. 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 So, that's why.
So that is the main problem అనమాట.
Okay. Okay. అంటే ఇప్పుడు సేమ్ ఇలాగనే తెలియక రాంగ్‌గా వాడేలాగానే పళ్ళు కుట్ కుట్టించుకో మళ్ళీ తిరిగి పళ్ళు కట్టించుకోవడంలో కూడా ఎన్నో అపోహలు ఉన్నాయి జనాలకి.
Yes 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 yes
ఒకసారి వాటి గురించి ఒక అవేర్‌నెస్.
సో అపోహలంటే పన్ను కట్టించుకో, ఇప్పుడు వెనకాల పళ్ళు నాకు అవసరం లేదనుకుంటారు, ముందు పళ్ళు మాత్రం ఉంటే చాలు, నాకు చూడ్డానికి మాట్లాడటానికి సరిపోతుంది, ఏముంది నాకు వెనకాలది పెద్ద ఇంపార్టెంట్ కాదు అనుకుంటారు చాలామంది.
అవునవును. అవునవునవునవును.
So going to the same point which I spoke before, తినడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సగం జీర్ణం అనేది ఫుడ్ సగం జీర్ణం నోట్లోనే అవుతుంది, సగం కంటే ఎక్కువే అవుతుంది. సో నోట్లో నవ్వటానికి పళ్ళు వాడితే మన జీర్ణ జీర్ణశక్తి బెటర్గా ఉంటుంది, ప్లస్ మిగతా ఆర్గాన్స్ మీద లోడ్ తగ్గుతుంది.
ఓకే. ఓకే.
ఓకే, సో ఇంత స్ట్రాంగ్గా ఉన్న పళ్ళని ఎక్కువ వాడుకొని ప్రాపర్గా చర్న్ చేసి డైజెషన్కి బెటర్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్. రైట్.
సో చాలామంది వెనకాల పళ్ళు అవసరం లేదనుకుంటారు.
అవును.
That is very important and అది I want clear make this clear.
అవును. అవును. Ex exactly sir. So, ఇందాక మనం ఆహ్, ఇంప్లాంట్ గురించి మాట్లాడుకున్నాము. దాని గురించి అంటే ఆ త్రో వెళ్ళిపోయింది ఆ టాపిక్.
Yes yes yes
ఒకసారి దాని గురించి ఒకసారి ఎలాబొరేట్ చేయండి దాని గురించి implant.
yeah that's <laughs> sure. So same thing. So second option అనుకున్నాం, ఫిక్స్డ్ ఆప్షన్. ఫిక్స్డ్ ఆప్షన్లో రెండు మేడం.
అవును.
ఒకటి వచ్చేసేపాటికి బ్రిడ్జ్, పక్క పళ్ళు సపోర్ట్ తీసుకొని అటు పన్ను ఇటు పన్ను అరగదీసి చేసేది బ్రిడ్జ్. సో రెండు పిల్లర్స్ యాక్ట్ చేస్తాయి. సో అరగదీయటం అన్నాను చూసారా, అది సిచ్యువేషన్ బట్టి ఎంత one to one point five millimeters అనేవి చేస్తాం. ఆ చేసే అవసరం లేకుండా చేసేదే ఇంప్లాంట్.
ఓకే.
సో ఇంప్లాంట్ అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ మధ్యలో ఒక పన్ను లేదు, ఆ పన్నుకి కింద ఏంటంటే పన్ను తీసేసిన తర్వాత బోన్ ఉంటుంది.
ఆహా! అవునవును.
So bone is pretty strong.
అవునవును.
So మన వేరు కానీ అంతా బోన్లోనే ఉంటుంది. సో అదే బోన్లో మనం టైటానియం ఇంప్లాంట్ అనేది పెట్టడం జరుగుతుంది.
ఓకే.
సింపుల్గా చెప్పాలంటే implant is nothing but medical grade titanium screw.
Okay.
So it is medically proven, biocompatible అంటాం. సో అది పెట్టించుకోవడం వల్ల మన బాడీ రియాక్షన్ రాదు అండ్ ఆల్ అనమాట. So it's a screw indirectly. So దాన్ని పట్టుకొని దానిపైన క్యాప్ పెడతాం.
Okay. క్యాప్ పెడతారు.
దానిపైన క్యాప్ పెట్టి సిచ్యువేషన్ బట్టి ఎంత కాలం అన్నా వస్తుంది.
ఓకే.
దీంట్లో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సార్, అన్ని సిచ్యువేషన్స్లో మన ఇంప్లాంట్స్కి వెళ్ళిపోవచ్చు కదా అంటే కుదరదు.
అవును అవునవును.
సో ఒకటి మీరు అన్న Health కండిషన్ గురించి మాట్లాడే ఇందాక, Health అనేది క్లియర్గా ఉండాలి. Like for example they should not be highly diabetic, diabetes అనేది కంట్రోల్లో ఉండాలి. And for example hypertensive ఉన్నారు, హైపర్ టెన్సివ్ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉందనుకోండి, ఎగ్జాక్ట్లీ చేస్తున్న టైంలో ఇబ్బందులు రావచ్చు.
చేస్తున్న టైంలో వాళ్ళు నర్వస్ అవుతారు. అవును. Okay okay.
So blood loss అనేది మేబీ మనకు పోయేది టెన్ ఫిఫ్టీన్ ఎంఎల్, బట్ మనం ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉండటంలో తప్పులేదు.
అవును అవునవునవును.
Okay, so calcium levels check చేసుకోవాలి మేము. ఇవన్నీ ఏంటంటే Health అంతా నార్మల్గా ఉన్నప్పుడు we suggest for implant.
Okay sir. Gum ఎంతవరకు దీంట్లో పార్ట్ అవుతుంది సార్? గమ్ కూడా if in case gum కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇంప్లాంట్ సజెస్టబులా కాదా అని?
సో గమ్ ఎప్పుడు ప్రాబ్లం వస్తుంది? మనకి ఫుడ్ ఏదైనా స్టక్ అవుతున్నప్పుడు గమ్ డిసీజ్ అనేది, గమ్ ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది.
ఓకే. అచ్చా, ఓకే. దీనికి రిలేటబుల్ ఏమి ఉంది?
ఉంది తప్పకుండా. సో మిగతా పళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక పన్ను లేదు, ఆ ఏరియాలో బోన్ బాగుంది, ప్లస్ పేషెంట్ కంఫర్టబుల్గా ఉన్నారు, అంతా బాగుంది అను, కానీ నోట్లో మిగతా చోట్ల గమ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి అనుకుందాం.
Okay okay ఓకే
అప్పుడు ఏంటంటే there is always a very chance that ఆ గమ్ ఇన్ఫెక్షన్ నా ఇంప్లాంట్ కూడా డ్యామేజ్ చేయొచ్చు. సో నోట్లో it's a closed cavity.
okay okay.
So cavity అన్నప్పుడు అట్నుంచి ఇటు నాకు డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంది.
అవునవునవును అవును
So gum health is most important.
అవునవునవును. most అవునవును.
Gum health కరెక్ట్గా ఉన్నప్పుడు అన్నీ రీచెక్ చేసుకొని, లేదా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయని క్లియర్ చేసుకొని then we'll go for an implant.
Exactly sir.
అంతే.
అంటే ఇంప్లాంట్ ఇప్పుడే చేయించుకోలేని వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి టెంపరీగా ఏ రకమైన సొల్యూషన్స్ సజెస్ట్ చేస్తారు?
ఎస్. సో ఇంప్లాంట్ చేయించుకోలేకపోవటం అంటే టూ థింగ్స్ మేడం. ఒకటి బోన్ సరిపోకపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ నాకు బోన్ ఇన్సఫిషియెంట్గా ఉంది, చాలా కాలం పెట్టించుకోకుండా వదిలేసాం అనుకోండి, సో బోన్ అరిగిపోతుంది. అరిగిపోయినప్పుడు there is always a chance that మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇంప్లాంట్స్కి వెళ్ళొచ్చు, సిచ్యువేషన్ బట్టి బోన్ గ్రాఫ్ట్స్కి వెళ్ళొచ్చు, అదొకటి. రెండోది ఏంటంటే cost. Again so coming back to దేనికైనా సరే మూడింటికి కాస్ట్ డిఫరెన్స్ అనేది ఉంటుంది.
exact. అవునవును.
సో థర్డ్ది వచ్చేసేపాటికి కాస్ట్ ఎక్కువైనప్పుడు కొంచెం ఆలోచిస్తారు. సో ఈ రెండు ఫ్యాక్టర్స్ కాదనుకున్నప్పుడు మాత్రం నాకు వెనకాల అటు ఇటు పళ్ళు ఉండి ఉంటే we can go for bridge.
ఓకే ఓకే.
But bridge అనేది నేను టెంపరీ ఆప్షన్ అని నేను అన్నాను. ఎందుకు అంటే మనం పళ్ళని అరగదీసేస్తున్నాం, రైట్?
అవును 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 అవునవును.
సో పళ్ళని అరగదీయాల్సి వస్తే it has to be a permanent option, right?
okay. అవును, అంతే అవుతుంది కదా.
అంతే. సో మనం అన్నెసరిగా నేను నాకు రెండు మూడేళ్లకి ఏదో ఒకటి చేయండి సార్ అన్నప్పుడు నేను పళ్ళని అరగదీసి టెంపరీగా వాడినా నేను అనలేను.
అవునవును. అదే అదే.
అలాంటి సిచ్యువేషన్లో కొంతమందికి మీరు అడిగిన క్వశ్చన్, కొంతమందికి ఈ వన్ ఇయర్కి కొన్నాళ్ళు తీసి పెట్టుకునేది పెట్టుకుని అడ్జస్ట్ అవ్వండి అంటాను నేను.
అవును అవును. రైట్. అదే అదే టెంపరీగా చేస్తారు.
That is temporary measure. So తీసి పెట్టుకునే దానివల్ల నేను ఏ పన్నుని డ్యామేజ్ చేయట్లేదు, ఏ స్ట్రక్చర్ని కావాలంటే పేషెంట్ పెట్టుకుంటారు, నవిలేప్పుడు తినేప్పుడు పెట్టుకుంటారు.
Bridge కూడా. అవునవును అవునవును.
ముందు పన్ను అనుకోండి, చాలామంది జస్ట్ మాట్లాడేటప్పుడు ఆర్ ఏమన్నా మీటింగ్స్కి వెళ్ళేప్పుడు పెట్టుకుంటాను సార్ చాలు అంటారు. It's up to them.
అవునవునవును. అవును. Exactly sir. So ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎగ్జాక్ట్లీ మన ప్రోగ్రామ్ చూస్తున్న ఆడియన్స్ ఎస్పెషల్గా పిల్లలు, ఎందుకంటే ఈరోజు బాగా ఎక్కువ చూస్తున్నాము పిల్లల్లో చాక్లెట్స్ ఎక్కువ తినేసి ఎక్కువ పళ్ళు Damage కనిపిస్తున్నాయి వాళ్ళకి.
True true very true. అవును అవును అవును
వాళ్ళకి కేర్ కోసం ఎస్పెషల్గా ఒక ఒక సలహా యాజ్ ఎ ప్రాస్థోడాంటిస్ట్గా, యాజ్ బేసికల్ యాజ్ ఎ Dentist గా ఒక సలహా.
<laughs> Right, sure, perfect madam. So పిల్లలకి చాక్లెట్లు తినడం ఆపడం చాలా కష్టం.
అవును.
Practically it's not possible.
అవును అవును.
పోనీ ఆపినా సరే కొంతవరకు ఆపొచ్చు. సో బాటమ్ లైన్ ఏంటంటే మార్నింగ్ అండ్ నైట్ బ్రష్ చేయాలి, అదొకటి మ్యాండేట్ చేసుకోవాలి.
బ్రష్ కంపల్సరీ.
అండ్ ఎరేటెడ్ కూల్ డ్రింక్స్ కానీ, like any aerated cool drink, any soda kind of stuff అనేది అడ్వైస్ చెయ్యం మనం అసలు.
అవునవును. Okay.
This is most important. And ఏం తిన్నా ఇమీడియట్గా వాటర్తో రిన్స్ చేయటం అనేది అలవాటు చేయాలి పిల్లలకి.
వెంటనే పుక్కిలించుకోవటం అంటే అవును అవును.
ఎగ్జాక్ట్లీ, పుక్లించుకున్నారనుకోండి, so we'll be minimizing the charges chances for caries అనమాట.
Chances of ఓకే ఓకే
సో పుచ్చుపళ్ళు రావటానికి స్కోప్ తగ్గించేస్తున్నాం మనం.
తగ్గిస్తున్నాం.
So that is the best thing we can do. And kids paste ఉంటాయి మేడం, ఇప్పుడు మనకి ఫ్లోరైడ్ పేస్ట్ అని ఉంటాయి, ఇవన్నీ వాడచ్చు కిడ్స్లో.
అవును అవునవును అవునవును. ఎగ్జాక్ట్లీ సార్. బ్రషెస్లో మనకి ఆ బ్రిజిల్స్ హార్డ్ ఉంటే పనికి, సాఫ్ట్ ఉంటే ఏంటంటే ఒక్కోసారి క్లీనింగ్కి ఇది అవుతుంది, హార్డ్ ఉంటేనేమో గమ్కి ఇది అవుతుంది.
ట్రూ, ఎగ్జాక్ట్లీ.
ఏవి సజెస్టబుల్ అంటారు సార్?
సో జనరల్గా hard, medium, soft, ultra soft నాలుగు ఉంటాయి ఎప్పుడైనా సరే.
okay. Okay okay.
Okay, so different companies have different types of brushes and different types of bristles.
ఉంటాయి. అవును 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 అవును.
So మనకి మనం తినే ఫుడ్లోనే సగం ఎసిడిక్ కంటెంట్ ఉంటుంది. సో అవే మన పళ్ళని సగం అరగొట్టేస్తున్నాయి.
ఓకే.
అండ్ అది కాక ఎంతసేపు బ్రష్ చేస్తామనేది చాలా important.
అవునవును.
Practically we should not brush more than two minutes.
హ్మ్.
Okay, so రెండు నిమిషాలు బ్రష్ చేస్తే చాలు అంటారు ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్.
As a dentist that's what we say.
అవును. అవును.
So just imagine, మన ఎసిడిక్ కంటెంట్ వల్ల సగం అరిగిపోతున్నాయి పళ్ళు. బ్రష్ చేయటం అనేది ఎవరు రెండు నిమిషాలు చేయరు.
అవును.
అందరు ఎవరన్నా సరే, నా ఏ పేషెంట్ అడిగినా సరే more than five to ten minutes అంటారు.
అవును.
ఓకే, సో హార్డ్ బ్రిజిల్స్తో ఐదు నుంచి పది నిమిషాలు బ్రష్ చేస్తే ఏమవుతుంది అనేది మనం ఊహించుకోవచ్చు.
అవును. ఆ! ఎనామెల్ మొత్తం అయిపోయింది.
గాన్. సో ఎనామెల్ మొత్తం పోయినప్పుడు ఏమవుతుందంటే సెన్సిటివిటీ డెవలప్ అవుతుంది.
అవునవును.
ఇది ఫస్ట్ థింగ్.
అవునవునవునవును. అవును.
సో లాస్ట్ ఆప్షన్కి వద్దాం, ultra soft brushes.
హ్మ్.
So ultra soft brushes ఏంటంటే చాలా మెత్తగా ఉంటాయి, ప్లస్ గమ్మును డ్యామేజ్ చెయ్యవు. పొరపాటున నేను రెండు నిమిషాలు ఎక్కువ బ్రష్ చేసినా సరే పళ్ళ మీద ఎఫెక్ట్ అనేది తక్కువ ఉంటుంది.
Okay. Okay.
Okay, so basically it's abrasive. So hard brush అనేది it is abrading my tooth, so పళ్ళని అరగొట్టేస్తున్నాయి.
oh! ఆ! ఓకే.
అల్ట్రా సాఫ్ట్ అనేవి ఏంటంటే they are protecting my tooth and నా పళ్ళ మీద పాచి అనేది క్లీన్ చేస్తే చాలు, నాకు ఎక్స్ట్రాగా చేయాల్సిన అవసరం లేదు.
oh! ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అదే. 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 అంటే ఎలా అంటే <chuckles> క్లీన్ అవ్వట్లేదని చెప్పి హార్డ్ బ్రషెస్ వేసి దాన్ని రబ్ చేయటమే ఎక్కువ జనరల్ యూజువల్గా చేస్తూ ఉంటారు.
Exactly ఎగ్జాక్ట్లీ సో పళ్ళని రుద్దటం కాదు, పళ్ళని బ్రష్ చేయాలి.
అవునవును,
So that's it.
Exactly sir, exactly. దానివల్ల ఎస్పెషల్గా మనకి మెయిన్గా కాల్షియం అనేది మెయిన్ ఇంపార్టెంట్ పళ్ళు హెల్తీగా ఉండటానికి.
అది ట్రూ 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 అవును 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 అవును
ఎస్పె ఈ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎటువంటి ఫుడ్ సజెస్టబుల్?
ఎస్
కాల్షియం కంటెంట్ ఏ ఫుడ్లో ఎక్కువగా ఉంటుంది? పాలు యూజువల్గా.
ఈ పన్నీర్ కానివ్వండి, కర్డ్ కానివ్వండి, these are the basic foods which which give us calcium.
ఓకే Okay
So పిల్లల్లో బేసిక్ మిల్క్ తాగమంటాము. అండ్ ఇప్పుడు ఏమైందంటే బై డిఫాల్ట్ చాలా మందికి కాల్షియం తక్కువ అవటం కానివ్వండి, కాల్షియం రిచ్ ఫుడ్స్ తీసుకోకపోవడం వల్ల కానివ్వండి, పెద్దాళ్ళకి మేము కాల్షియం సప్లిమెంట్ సజెస్ట్ చేసేస్తున్నాం.
అవును చేస్తున్నారు. okay okay okay
Of course we'll refer them to a general physician or someone, they are suggesting them any calcium supplements.
అవును, exactly Exact sir. ఒకసారి అంటే ఈ రీప్లేస్మెంట్ గురించి ఒకసారి మాట్లాడుకుంటే, Once ఏదన్నా కారణం వల్ల టూత్ మనకి రిమూవ్ అయినప్పుడు ఎంత టైం లోపు మళ్ళీ దాన్ని ఇంకో టూత్ రీప్లేస్ చేసుకోవాలి అనేది డ్యూరేషన్ ఉంటుందా?
Yes yes madam, please.
ఒకవేళ ఎక్కువ టైం అయిపోతే వచ్చే నష్టం ఏంటి అదొకసారి.
సో ఒక పన్ను పోయినప్పుడు మనకి జరిగేవి one or two things. Most important thing ఏంటంటే తినడం కష్టం అవుతుంది. సెకండ్ థింగ్ వచ్చేసేపాటికి ఒక పన్ను లేదు అంటే దానిపైన ఒక పన్ను ఉంటుంది.
అవును
సో అప్పర్ ఆర్చ్ కింద పన్ను లేదని పోయింది అనుకుందాం, కింద దంతం పోయింది.
అవును
సో కింద దంతం పోయినప్పుడు పైన దంతంకి సపోర్ట్ ఉండదు.
ఎగ్జాక్ట్లీ.
సో అది కిందకి జారిపోతూ ఉంటుంది.
ఓకే, అది కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్, గమ్ నుంచి లూజ్ లూజ్ అవుతుంది.
యా, జారిపోయినప్పుడు ఏమవుతుందంటే దాని ఎనామ గమ్ నుంచి లూజ్ అయిపోతుంది.
exactly.
Exactly, well said. So ఆ గమ్ నుంచి లూజ్ అయిపోవటం కానివ్వండి, అది కదిలిపోయే ఛాన్స్ ఉంటుంది, నెంబర్ వన్.
ఓకే.
నెంబర్ టూ, దీని పక్కన అటు ఇటు పళ్ళు ఉంటాయి, వాటికి సపోర్ట్ లేనప్పుడు ఎప్పుడైతే అలా క్లోజ్ అయిపోతూ ఉంటాయి.
ఓకే ఓకే
ఓకే, సో దీనివల్ల పక్క రెండు పళ్ళు కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉంటుంది. okay Okay
This is second thing. And ఈ డ్యామేజ్ అయినప్పుడు నవ్వులుతున్నప్పుడు పన్ను పన్ను రాపిడి ఎక్కువ అవుతుంది. సో ప్రాబ్లం ఏంటంటే మేడం, ఇప్పుడు రాపిడి ఎక్కువైనప్పుడు పళ్ళనే కాకుండా ఇప్పుడు న్యూవర్ స్టడీసే ఈ ఇర్రెగ్యులర్ బైటింగ్ హ్యాబిట్స్ వల్ల జా పెయిన్ కానీ హెడేక్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవునవును.
ఇడియోపాథిక్ హెడేక్స్ అనుకో. సో ఎందువల్ల వస్తుందో అర్థం కాదు, పళ్ళ వల్ల అని చెప్పి కొన్నిసార్లు మేము అది క్లియర్ చేసినా తగ్గిపోయింది సార్ అనుకున్న తర్వాత మాకు అర్థమవుతుంది.
అవునవును, సడన్ దానివల్ల వచ్చింది అని. అదే అదే అదే.
Exactly exactly So T M J issues అంటాం, సో జా పెయిన్ ఇవి.
Okay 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 okay
overall this రేపు పొద్దున ఒక త్రీ ఫోర్ ఇయర్స్ రీప్లేస్ చేసుకోలేదు, ఫిఫ్త్ ఇయర్ వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగి రీప్లేస్ చేసుకోవడానికి ప్లేస్ ఉండదు అసలు అక్కడ.
okay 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 okay
so replace చేసుకోవడం కష్టమైపోతుంది. అప్పుడు ఏంటంటే కొంచెం అరగ వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం అరగ తీయాల్సిన పన్నుని నేను ఫైవ్ ఎంఎం అరగ తీయాల్సి వస్తుంది.
ఇక్కడ చేసే ఓకే ఓకే
సో అన్నెసరీగా will be increasing the chances for unnecessary treatments.
okay okay And ఏ రకంగా పన్ను ఏ రకంగా అది పోయినా కానీ రీప్లేస్మెంట్కి ఒకటే ట్రీట్మెంట్ ఉంటుందా సార్?
అది
వే ట్రీట్మెంట్స్లో ఏమైనా వేరియేషన్స్ ఉంటాయా?
ట్రీట్మెంట్స్లో వేరియేషన్స్ ఉండడం, according to situation we'll vary the treatment.
way అచ్చా అచ్చా
ఒకటేంటంటే జ్ఞానందంతా రీప్లేస్ చేయాల్సిన అవసరం లేదు.
అవును అవును అవును.
సో చాలామంది మమ్మల్ని అడుగుతుంటారు, సో ఇప్పుడు జ్ఞానదంతం తీయించుకున్న తర్వాత సార్ ఎప్పుడు రమ్మంటారు రీప్లేస్మెంట్కి అంటారు.
ఓకే,
సో జ్ఞానదంతకి రీప్లేస్మెంట్ అనేది అవసరం లేదు, that is the only exception.
అవసరం లేదు. Okay ఓకే ఓకే
అంటే మిగతా ఏ పన్ను అన్నా సరే ముందు పళ్ళకు ఒక రోల్ ఉంటుంది, కూర పళ్ళకు ఒక రోల్ ఉంటుంది, వెనకాల దంతాలకు ఒక రోల్ ఉంటుంది.
అవును.
సో ఏ ఏ పన్ను రోల్ ఆ పన్నుది.
Okay
So we have to abide by it by nature, అంతే.
right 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 sir. ఒకసారి ఫైనల్గా మన ఆడియన్స్ కోసం Replacement గురించి ఎటువంటి అపోహ వద్దు, డెఫినెట్గా దాని గురించిన నీడ్ ఒకసారి తెలియజేయండి.
Sure sure madam. Yes. So most important thing is పన్ను ఊడిపోయిన తర్వాత in less than six months replacement చేయించుకుంటే అయితే that is bare minimum and most important. చేయించుకున్నప్పుడు మనకి పక్క పళ్ళు జరిగిపోవటం కానివ్వండి, తినడం కష్టమైపోవటం వల్ల కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ పెద్దవాళ్ళల్లో పళ్ళు కట్టించుకోవటం అవసరం లేదు, చిన్నవాళ్ళలోనే అవసరం అనే అపోహని మనం తొలగిద్దాం. సో పెద్దవాళ్ళల్లో పళ్ళు కట్టించుకోవటం అనేది ఇంకా ఇంపార్టెంట్. మీరు తిని నవిలి చక్కగా జీర్ణించుకోగలిగినప్పుడు ఎప్పుడైనా సరే మీ Health అనేది బాగుంటుంది. సగం జీర్ణశక్తి ఇక్కడే ఉంటుంది. దీన్ని యూజ్ చేసుకుందాం, పళ్ళను వాడుకుందాం. అండ్ ఆప్షన్స్ చెప్పినట్టు మూడు ఆప్షన్స్, రిమూవబుల్ కానివ్వండి, ఫిక్స్డ్ ఆప్షన్స్ కానివ్వండి, సిచ్యువేషన్ని బట్టి మనం సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో వీలైనప్పుడు మీకు పన్ను పోయినా కదిలిపోతున్న ఇనీషియల్ స్టేజ్లోనే మీ దగ్గరలోని దంత వైద్యులను సంప్రదించడం అనేది చాలా important. And as early as possible, six months అన్నాను కదా అని సిక్స్ మంత్స్ వెయిట్ చేయమన్న doctor గారు అనుకోవద్దు. As early as possible replacement చేయించుకొని దాన్ని కరెక్ట్ పొజిషన్లో అన్ని పళ్ళు ఉంచుకోవటం అనేది, పొజిషన్లో కరెక్ట్గా పుచ్చిపోకుండా ఉంచుకోవటం అనేది చాలా important. That's it from my side madam.
Thank you so much sir, మన స్టూడియోకి వచ్చి వాల్యుబుల్ పళ్ళు కుట్టించుకోవడం గురించి ఎంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much sir.
Thank you, thank you so much. Thank you, thank you, thank you very much madam.
So thank you sir. So మరి చూసారు కదండి, పళ్ళు కట్టించుకోవటం, రీప్లేస్మెంట్ గురించి మనకి ప్రోస్థోడాంటిస్ట్ భావన్ చంద్ గారు ఇచ్చిన సలహాలు. సో డెఫినెట్గా please take your take care of your teeth health. Okay, so ఇది ఇవాళ YK Health. ఇంకా ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Take care.